ఇవాళ వ్యక్తిగత స్వార్థం కోసం వ్యక్తిగత కేసులకి భయపడి లోబడి ఢిల్లీ పరిగెత్తి ప్రధానమంత్రి గారి కాళ్ళ మీద పడి తెల్ల జెండా ఎత్తి ఎంత ఆనందంగా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని. ఇన్నేళ్లలో ఇంత ఆనందం ఆయన కళల్లో ఆయన ముఖంలో చూడలే నేను.
సిగ్గు లేకుండా దేవినేని గారు మాట్లాడతారు. కనీసం తన నియోజకవర్గానికి తన జిల్లాకి నీళ్లు ఇవ్వలేని వాడు ఈరోజు jagan గారి గురించి మాట్లాడుతున్నారు. పట్టుసీమలో 400 కోట్లు దోచేసుకున్న నువ్వు ఈరోజు jagan గారి గురించి మాట్లాడుతున్నావు.
రాష్ట్రపతి ఎన్నికలు వచ్చేపాటికి మెజార్టీ ఉన్నప్పుడు పోటీ ఎందుకు చేయాలంట అంటే 2019 ఎన్నికల్లో పోటీ చేయలేను, చేయనని చెప్పకనే చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ రోజున ఆయన సుభాషితాల్లో రాష్ట్ర ప్రజలకి అర్థమవుతా ఉంది.
jagan గారు ఏదైతే మోడీ గారికి ఇచ్చారో ఈ 2 లక్షల కోట్ల చంద్రబాబు నాయుడు అవినీతి ఆధారాలు, వాటికి వాళ్ళు భయపడి మాట్లాడారంటే అర్థమైంది. కానీ అగ్రిగోల్డ్ విషయంలో లోకేష్ నుంచి పుల్లారావు వరకు సిబిఎన్ గారి అంటే మన చంద్రబాబు నాయుడు గారి బినామీలు అంతా కూడా ఎంత మెక్కారో అవన్నీ కూడా కక్కించే పరిస్థితి వస్తుందన్న భయం తెలుగుదేశం పార్టీ వాళ్ళల్లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
ఆ రోజు స్పష్టంగా మా మంత్రి అచ్చెన్నాయుడు కానీ, పుల్లారావు గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఛాలెంజ్ చేసి ఆరోపణలు చేస్తే అగ్రిగోల్డ్ మీద సమాధానం చెప్పలేక పారిపోయిన నువ్వు ఇవాళ అగ్రిగోల్డ్ గురించి మాట్లాడే నైతిక అర్హత ఎక్కడుంది? ఇవాళ మా నాయకుడు లోకేష్ బాబు మీద ఆరోపణ చేసే నైతిక అర్హత నీకు ఎక్కడుంది?
ఈరోజు jagan ఏమన్నా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా చీకట్లో చిదంబరం కాళ్ళు పట్టుకోవడానికి? jagan ఏమన్నా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా ఓటు కోటు కేసులో అడ్డంగా దొరికిపోయి దొంగలా హైదరాబాద్ నుంచి పారిపోవటానికి? ఎక్కడ అమెరికాలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇండియాకి రాగానే ఓటు నోటు కేసులో విచారణ ప్రారంభిస్తారో అని భయం పట్టుకుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. ఆ కేసు కనుక విచారణ స్టార్ట్ చేస్తే అతను జైలులో ఉంటే ఆ పార్టీకి దిక్కెవరు అని చెప్పి ఈరోజు వాళ్ళకి చెమట్లు పడుతున్నాయి. అందుకే ఈరోజు కళ్ళు తాగిన కోతుల్లో చిందులు వేస్తున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తున్న విషయం.